క్రీసే చెరుకూరి విజయసాగర్ జ్ఞాపకార్థం ఆయన భార్య చెరుకూరి విజయలక్ష్మి ఒంగోలు ప్రభుత్వ అన్నా క్యాంటీన్ దగ్గర ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సూచన మేరకు 2 రోజులు అన్నదాన కార్యక్రమం నిర్వహించడానికి ఏర్పాటు చేశారు. మొదటి రోజు శుక్రవారం కొత్తపట్నం బస్టాండ్ కలెక్టరేట్ ఎదుట ఉన్న కొత్త కూరగాయల మార్కెట్ దగ్గర ఉన్న కర్నూలు రోడ్ బైపాస్ సెంటర్ దగ్గర ఉన్న ప్రభుత్వ అన్నా క్యాంటీన్ దగ్గర అన్నదానం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీలు ఏఎంసీ మాజీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, అధికార ప్రతినిధి బండారు మదన్, పట్టణ పార్టీ అధ్యక్షుడు కోటారి నాగేశ్వరరావు, షేక్ కపిల్ బాషా, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కార్యకర్తలు ఉత్సాహంగా ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. చెరుకూరి విజయలక్ష్మికి అందించారు. ఈ కార్యక్రమంలో ఆటో రిక్షా కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు అధిక సంఖ్యలో ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
Praveen, Praveen.
పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ రా, కదలిరా, కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు.
కదలిరా, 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 రా, కదలిరా, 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 రా, కదలిరా, కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా, కదలిరా, కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
అణచివేత నుంచి మొలిచే తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని, ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా.
కదలిరా, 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 రా, కదలిరా, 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 రా, కదలిరా, కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా, కదలిరా, కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. కదలిరా, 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 కదలిరా కదలిరా.
రా కదలిరా కదలిరా.
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా.
రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది. చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు. తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా కదలిరా. రా కదలిరా కదలిరా కదలిరా. రా కదలిరా కదలిరా. పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా. రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు.
కదలిరా కదలిరా కదలిరా. రా కదలిరా కదలిరా కదలిరా. రా కదలిరా కదలిరా. పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా. రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
అణచివేత నుంచి మొలిచే తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని. ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
రాతి యుగం నుండి మనం స్వర్ణయుగం పోదాము, రా కదలిరా రా కదలిరా. పసుపు జెండ పట్టుకొని పోరుకు సై అందాము, రా కదలిరా రా కదలిరా. తెగువ చూపమంటుంది తెలుగుదేశము, తట్టిలేపు నీలోని తెలుగు రోషము. చంద్రబాబు పూరించే సమర శంఖము, పదాంధ్ర జాతి చరిత్రను తిరగరాద్దము. రా కదలిరా రా కదలిరా రా కదలిరా చెల్లి రా కదలిరా. రాతి యుగం నుండి మనం స్వర్ణయుగం పోదాము, రా కదలిరా రా కదలిరా.
రాతి యుగం పోవాలి, స్వర్ణయుగం రావాలి. రా కదలిరా.
నందమూరి నిలబెట్టిన ఆత్మగౌరవం నడి రోడ్డు మీద పడుతుంటే ఊరుకుందమా? చంద్రబాబు కట్టిన అభివృద్ధి సౌధం కుప్పకూలుతుంటే చూస్తూ కూర్చుందామా? ఒక ఛాన్సని నమ్మించి నిలువున నిన్ను దోచేసిన ఈ దొంగల పాలన పైన గొంతెత్తిన ప్రతిభాన్ని అక్రమ కేసులతో హింసించిన దుర్మార్గుల పైన పిడికిలెత్తి అవ్వాలి పిడుగు లెక్కన. పదరాచేద్దాము మనం యుద్ధ గర్జన. రా కదలిరా తమ్ముడు రా కదలిరా, రా కదలిరా అక్క రా కదలిరా. రాతి యుగం నుండి మనం స్వర్ణయుగం పోదాము, రా కదలిరా రా కదలిరా.
అన్నపూర్ణ లాంటి ఆంధ్ర ఆకలిమయము చేసింది మోసకారి ఈ ప్రభుత్వము. అంధకారమయ్యింది రేపటి తరము, అప్పుల సుడిగుండంగా మారే ఆంధ్ర రాష్ట్రము. అభివృద్ధిని చెరిపేసి అవినీతితో తెగబలిసిన అక్రమాధికారం పైన రాజధాని లాగేసి రైతుల నెగతాలి చేసే అహంకార వర్గం పైన పోరాటం చేసేటి చంద్రబాబుకే మద్దతునిద్దాము ఆ యుద్ధ నీతికే. రా కదలిరా అన్న, రా కదలిరా, రా కదలిరా చెల్లి, రా కదలిరా. రాతి యుగం నుండి మనం స్వర్ణయుగం పోదాము. రా కదలిరా, రా కదలిరా. పసుపు జెండ పట్టుకొని పోరుకు సయ్యందాము. రా కదలిరా, రా కదలిరా. రాతి యుగం నుండి మనం స్వర్ణయుగం పోదాము. రా కదలిరా, రా కదలిరా. పసుపు జెండ పట్టుకొని పోరుకు సయ్యందాము. రా కదలిరా, రా కదలిరా. తెగువ చూపమంటుంది తెలుగుదేశము, తట్టిలేపు నీలోని తెలుగు రోషము. చంద్రబాబు పూరించే సమర శంఖము, పదాంధ్ర జాతి చరిత్రను తిరగరాద్దము. రా కదలిరా అన్న, రా కదలిరా, రా కదలిరా చెల్లి, రా కదలిరా. రాతి యుగం నుండి మనం స్వర్ణయుగం పోదాము. రా కదలిరా, రా కదలిరా.
రాతి యుగం పోవాలి, స్వర్ణయుగం రావాలి. రా కదలిరా.
నందమూరి నిలబెట్టిన ఆత్మగౌరవం నడి రోడ్డు మీద పడుతుంటే ఊరుకుందమా? చంద్రబాబు కట్టిన అభివృద్ధి సౌధం కుప్పగూలుతుంటే చూస్తూ కూర్చుందామా? ఒక ఛాన్సని నమ్మించి నిలువున నిన్ను దోచేసిన ఈ దొంగల పాలన పైన గొంతెత్తిన ప్రతిభాన్ని అక్రమ కేసులతో హింసించిన దుర్మార్గుల పైన పిడికిలెత్తి అవ్వాలి పిడుగు లెక్కన. పదరా చేద్దాము మనం యుద్ధ గర్జన. రా కదలిరా తమ్ముడు, రా కదలిరా, రా కదలిరా అక్క, రా కదలిరా. రాతి యుగం నుండి మనం స్వర్ణయుగం పోదాము. రా కదలిరా, రా కదలిరా.
అన్నపూర్ణ లాంటి ఆంధ్ర ఆకలిమయము చేసింది మోసకారి ఈ ప్రభుత్వము. అంధకారమయ్యింది రేపటి తరము, అప్పుల సుడిగుండంగా మారే ఆంధ్ర రాష్ట్రము. అభివృద్ధిని చెరిపేసి అవినీతితో తెగబలిసిన అక్రమాధికారం పైన.
చాలా సంతోషం. ఈరోజు అన్నా క్యాంటీన్లో మా సోదరి చెరుకూరి విజయలక్ష్మి గారు, వాళ్ళ అబ్బాయి ఫణి వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఒంగోలు నగరంలోని 4 అన్నా క్యాంటీన్లో దాదాపు 1,00,000 రూపాయలు డొనేట్ చేసి 4 అన్నా క్యాంటీన్లో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నందుకు వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కాన్సెప్టు గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ పేదవాడి ఆకలి తీర్చడానికి 5 రూపాయలకే మంచి భోజనం ఏర్పాటు చేసిన సందర్భంలో తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈ అన్నా క్యాంటీన్ రద్దు చేసి పేదవాడి పొట్ట నోటి దగ్గర పళ్ళెం లాక్కున్న ఘనత జగన్మోహన్ రెడ్డికి చెందింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రాగానే అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించే కార్యక్రమం మొదలుపెట్టారు. అయితే ఒంగోలు నగరంలో మొన్న జూన్ 17వ తేదీ నుంచి కూడా దాతల సహకారంతో నిర్విఘ్నంగా ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు నిర్వహించడానికి ఇంకొక నెల టైం పట్టింది కాబట్టి ఈలోపు రోజు దాతల సహకారంతో నిర్వహిస్తున్నారు. పెద్ద ఎత్తున పేద ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకుంటున్నారు. మరొకసారి ఈరోజు 4 అన్నా క్యాంటీన్లో దాదాపు 1,00,000 రూపాయలు డొనేట్ చేసిన మా సోదరి చెరుకూరు విజయలక్ష్మి గారికి, వాళ్ళ అబ్బాయి ఫణి గారికి మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. గత ప్రభుత్వంలో A2గా ఉన్న విజయసాయి రెడ్డి గారు అన్నా క్యాంటీన్ ఎందుకు మూసేశారని అడిగితే ప్రజలు సోమరిపోతులు అవుతారని అన్నారు. ఈరోజు మీరు చూడండి, ఉదయం నుంచి కాయకష్టం చేసుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని కూలి పనులు చేసుకున్న వాళ్ళు కావచ్చు, ముఠా కార్మికులు కావచ్చు, రైతు వారి కూలీలు కావచ్చు, వారి కాయకష్టం వాళ్ళు చేసిన తర్వాత వాళ్ళు భోజనానికి ఈరోజు వచ్చి తృప్తిగా ఈరోజు భోజనం చేస్తున్నారంటే అది ఈ ప్రభుత్వం ఈ పేదలకు కల్పించినటువంటి అవకాశం అని నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఎవరు సోమరిపోతులు కారండి. మీరు చేశారు. గత ప్రభుత్వం వాళ్ళు సోమరిపోతుల్ని, నిరక్షరాస్యుల్ని ఆకలితోటి మార్చేశారు. పిల్లల్ని కానీ పేదవాళ్ళని కానీ ఆకలికి అల్లాడించుకుంటున్నారు. ఈరోజు చక్కగా కడుపు నిండా భోంచేసి, ప్రతి పేదవాడు కడుపు నిండా భోంచేసి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని చాలా గొప్పగా మనసులో తలుచుకుంటున్నాడు. ఒకసారి మీరు కనుక చూసుకున్నట్టయితే ప్రతి అన్నా క్యాంటీన్లో కూడా పేదవాడు కాయకష్టం చేసుకున్న పేదవాడు వచ్చేసి సంతృప్తికరంగా భోంచేశారంటే ఈ ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కిద్దని నేను తెలియపరుస్తున్నాను.
9వ డివిజన్లో ఇన్ఛార్జిగా ఉన్నాను. ఎన్టీ రామారావు గారు ఒక మాట చెప్పారు 1983లో, పేదలకు పట్టెడన్నం ఏ రోజైతే మనం పెట్టగలుగుతామో అప్పుడే మన జన్మకి సార్థకత అని చెప్పారు. ఆయన చెప్పిన వాటిని తూచా తప్పకుండా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని 5 రూపాయలతోటి అన్నా క్యాంటీన్లను పెట్టి 5 రూపాయలతోటి ప్రతి ఒక్కరికి కడుపు నిండా భోజనం ఏర్పాటు చేశారు. పేదలు ఎంతో కష్టం చేసుకుంటా పొరుగుల నుంచి వచ్చిన వాళ్ళు మళ్ళీ అన్నం కోసమని హోటల్స్కి వెళ్ళి 100, 150 పెట్టుకొని 5 రూపాయలతోటి భోజనం చేసి ఎంతో సంతోషంగా ఉన్నారు. తర్వాత సైకో జగన్ ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత పేదల పొట్ట కొట్టి ఆయన ప్యాలెస్లో కట్టుకున్నారు. 5 రూపాయల భోజనం పెట్టేదానికి కూడా వాళ్ళకి స్తోమత లేదని నిరూపించారు. మరి ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా మార్పు వచ్చి మాకు ఈ సైకో ప్రభుత్వం వద్దు, మా కడుపు నిండా భోజనం పెట్టిన నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా రావాలి, మన ఒంగోలులో దామచర్ల జనార్దన్ రావు గారు రావాలి, పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో మనందరం ముందుకెళ్ళాలని ఒక ఆలోచనతోటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఉద్యోగస్తులేంది, కాయకష్టం చేసుకునే వాళ్ళు, పేదలేంది, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, ఓసీలు అందరూ కూడా ఒకే మాట మీదుగా ఉండి మళ్ళీ మన టీడీపీ గవర్నమెంట్ని తీసుకొచ్చారంటే దానికి ముఖ్య కారణం ఎవరంటే మన ఎన్టీ రామారావు గారు. ఆ రోజున ఆయన పాదయాత్రలు చేసేటప్పుడు చెట్టు కింద ముసలాళ్ళని చూసి, అవ్వా మీరు భోంచేశారంట, అయ్యా మమ్మల్ని పట్టించుకునేది ఎవరు, మమ్మల్ని ఈ వయసులో వదిలేశారని అంటే ఆ రోజున ఆయన ఫస్ట్గా పెన్షన్ పెట్టాడు. తర్వాత పేదలకు పట్టెడు అన్నం పెట్టాలని ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి ఆయన బోధించారు. ఆ బోధనని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో జరిగినాయి. అలాగే మన ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు గారు మా అందరికీ స్ఫూర్తిగా నిలిచి మనకి అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయ్యేదాకా ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళుగా సహాయం చేసి పేదలకు పట్టెడు అన్నం పెట్టాలన్న ఆలోచనతోటి నేను ఈ రోజున అన్నా క్యాంటీన్లు ఒంగోలులో ఉన్న 4 అన్నా క్యాంటీన్లు 5 రూపాయలు నిర్వహించి పేదలు ఎంతో తృప్తిగా భోంచేస్తుంటే నాకెంతో సంతోషంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన దామచర్ల జనార్దన్ రావు గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, మా సోదరుడు కామేపల్లి శ్రీనివాసరావు గారికి అందరికీ ధన్యవాదాలు.